చర్లపల్లి వాగ్దేవి కంపెనీలో పన్నెండు కోట్ల విలువ చేసే మాదక ద్రవ్యాలు పట్టుబడిన కేసులో ముమ్మరంగా దర్యాప్తు కొనసాగుతుంది. డ్రగ్స్ మెటీరియల్ స్వాధీనం చేసుకుని బంగ్లాదేశ్ యువతి ఫాతిమాను అరెస్టు చేసినట్లు మహారాష్ట్ర పోలీసులు తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
దేశవ్యాప్తంగా డ్రగ్స్ సరఫరా చేస్తున్న ముఠాను గుట్టురట్టు చేశారు మహారాష్ట్ర పోలీసులు. చర్లపల్లి ఆ సమీపంలో వీటిని తయారు చేస్తున్న వాటిని గుర్తించి తర్వాత నేరుగా ఆ కంపెనీకి చేరుకొని పోలీసులు సోదాలు చేయడం జరిగింది. ఇక్కడ దాదాపు పన్నెండు కోట్ల విలువ చేసే డ్రగ్స్ను ముడి పదార్థాలు కానీ తర్వాత వాటిని మెటీరియల్ కూడా పూర్తిగా స్వాధీనం చేసుకొని ఆ ముఠాలో ఎవరైతే సరఫరా చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసి ప్రస్తుతం అయితే వారి అదుపులో అయితే తీసుకోవడం జరిగింది. కానీ దీంట్లో ఇంకా తయారు చేస్తున్న మెటీరియల్కి సంబంధించి ఎక్కడెక్కడ తయారు చేయడం జరిగింది, ఏం తయారు చేస్తున్నారు దాని మీద ఒక స్పష్టమైన వివరాలు తీయాలని చెప్పి కూడా మహారాష్ట్ర పోలీసులు రెండు రోజుల నుంచి కూడా సోదాలు అయితే కొనసాగిస్తుంది. ఈ రోజు ఆ పోలీసులకు సంబంధించి కూడా ఇంకా లోపల తనిఖీలు అయితే ప్రస్తుతం అయితే తనిఖీలు అయితే చేస్తున్నారు. ఈ తనిఖీలో భాగంగా పూర్తి స్థాయిలో వివరాలు రాబట్టాలని చెప్పి కూడా పోలీసులు అయితే మహారాష్ట్ర పోలీసులు అయితే చూసుకోవడం జరిగింది. ఇప్పటికే సీజ్ చేసిన డ్రగ్స్ మెటీరియల్కి సంబంధించి కానీ తర్వాత ఎవరు అంటే దీని ఆర్డర్ ఇవ్వడం జరిగింది, ఎవరెవరికి వీళ్ళంతా సరఫరా చేస్తున్నారు దాని మీద కూడా స్పష్టమైన వివరాలు రాబట్టాలని చెప్పి కూడా పోలీసులు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే పశ్చిమ బెంగాల్కి సంబంధించిన ఒక మహిళను అరెస్ట్ చేయగా ఆ మహిళ ఇచ్చిన దర్యాప్తులో విచారణలో భాగంగానే ఇక్కడ ఇక్కడ తయారు చేస్తున్న గుట్టు గుట్టు రట్టు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం అంటే మహారాష్ట్ర పోలీసులు లోపలికి వెళ్ళి తనిఖీలకు సంబంధించి కూడా తనిఖీలు చేసి తర్వాత వారు సీజ్ చేసిన మెటీరియల్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వివరాలు ప్రస్తుతం అయితే పోలీసులు అయితే రాబడుతున్నారు. అయితే మహారాష్ట్ర పోలీసులకు సంబంధించి ఈ సమాచారం రావడంతో ఇక్కడ ఉన్న పోలీసులు అయితే ప్రస్తుతం అంటే పోలీసులకు సంబంధించి సమాచారం లేకుండా అంటే పోలీసుల సాయంతో కూడా అంటే ఇక్కడ బందోబస్తుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చేసుకొని ఇక్కడ నిన్నటి నుంచి కూడా ఈ కంపెనీ సంబంధించి కూడా మొత్తం తన తమ ఆధీనంలో తీసుకొని తర్వాత సీసీ కెమెరాలు కానీ తర్వాత వాళ్ళు తయారు చేసిన ముడి పదార్థాలకు సంబంధించి కూడా ఏ ఏదై ఉంటుంది ఏంటిది అనేది కూడా పూర్తిగా వివరాలు అయితే ప్రస్తుతం అయితే సేకరిస్తున్నారు. దాంట్లో భాగంగానే ముడి సరుకు ధరతో ముప్పై రెండు వేల ముప్పై రెండు వేలకు సంబంధించిన లీటర్ల ముడి సరుకును అయితే పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. కాబట్టి వీటిని అన్ని కూడా ఇక్కడ నుంచి తరలించి తర్వాత దీని వెనుక ఇంకా ఎంత అంటే కేవలం దేశవ్యాప్తంగా ఉన్న మాత్రమే వీరు సరఫరా చేస్తున్నారా లేదా ఇతర దేశాలకు సంబంధించి ఏమన్నా సరఫరా చేస్తున్నారా దాని మీద కూడా ఒక స్పష్టమైన వివరాలు అయితే మహారాష్ట్ర పోలీసులు అయితే ప్రస్తుతం అయితే సేకరిస్తున్నారు. దీంట్లో నిందితులు ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి వీరు ఇచ్చిన ఆధారంగా తర్వాత ఎవరెవరికి వీళ్ళు ఆ డ్రగ్స్ సంబంధించి కూడా సరఫరా చేయడం జరిగింది, ఇంతవరకు ఎంతవరకు ఎంత సప్లై చేశారని దాని మీద కూడా ఒక స్పష్టమైన వివరాలు పోలీసులు అయితే రాబడుతున్నారు. ఇప్పటికే అధికారులు కొంతవరకు సమాచారం సేకరించారు. ప్రాథమిక వివరాలు కూడా వాళ్ళు అయితే తీసుకొని ప్రస్తుతం అయితే ప్రాథమిక వివరాల ఆధారంగా కూడా దర్యాప్తు చేయడం జరిగింది. కానీ మహారాష్ట్ర పోలీసులతో మాట్లాడే ప్రయత్నం చేయడంగా ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో కొంత సమాచారం రాబడుతున్నాం. ఇంకా దీంట్లో సీజ్ చేసిన మెటీరియల్ కానీ తర్వాత వీరి యొక్క ముడి పదార్థ ముడి సరుకులకు సంబంధించి కూడా ఎక్కడ వీళ్ళు కొనుగోలు చేసి తర్వాత ఇక్కడ ఎందుకు తయారు చేస్తున్నారు, ఇక్కడ నుంచి ఎక్కడెక్కడ ఏ దేశాలకు పంపించేస్తున్నారు, దీని వెనక ఇంకా ఎంతమంది ఉన్నారో దాని మీద కూడా ప్రస్తుతం అయితే కూపీ అయితే లాగుతున్నారు. దీని వెనక కూపీ లాగిన తర్వాత మరి తెలంగాణ పోలీసుల సహకారంతో కూడా ఏమైనా ప్రెస్ మీట్ పెడతారా లేదా ప్రెస్ నోట్ ఏమైనా రిలీజ్ చేస్తారా అనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన అవసరం ఉంది. వీడియో జర్నలిస్ట్ సూర్యతో రమేష్, ETV హైదరాబాద్ నుంచి.